ఈ రోజున మనము ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథంలో మొత్తం నూట యాభై అధ్యాయుల వరకు ఉన్నాయి. అందులో దాదాపుగా ఎక్కువ శాతం దావీదు భక్తుడు కీర్తనలు రాస్తాడు. ఆ తర్వాత మోషే కొన్ని కీర్తనలు రాస్తాడు, సొలొమోను కొన్ని కీర్తనలని రాస్తాడు, అలాగే కోరహు కుమారులు కూడా కొన్ని కీర్తనలు రాస్తాడు. వాళ్ళల్లో ఆసాపు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కూడా ఆ సంగీతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ ఆసాపు అని ఆయన. ఈయన కూడా కొన్ని శ్రేష్టమైన కీర్తనలు ఈ ఆసాపు రాస్తాడు. మనము డెబ్బై మూడవ అధ్యాయము పైన మనం చూస్తే ఆసాపు కీర్తన అని ఈ కీర్తనకు ఉంటుంది. ఆ తర్వాత డెబ్బై నాలుగు కానీ, డెబ్బై ఐదు కానీ, డెబ్బై ఆరు కానీ, డెబ్బై ఏడు కానీ, ఇవన్నీ డెబ్బై ఎనిమిది కానీ, ఇవన్నీ ఆసాపు కీర్తనలుగా మనం చూస్తాం. ఈ కీర్తనలన్నీ ఆసాపు కీర్తన ఆసాపు రాస్తాడు. ఆసాపు రాసిన ఈ శ్రేష్టమైన ఈ డెబ్బై మూడవ కీర్తనలో ఒక వచనము మనం మనం ఇప్పుడు చదివాం. ఏంటి ఆ వచనము అని అంటే, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. అయినను అనే మాట చెప్తూ అయినను అన్నాడు అంటే అర్థం ఏంటంటే, అంతకుముందు ఏయో కొన్ని సంఘటనలు జరిగాయి, అంతకుముందు ఏయో కొన్ని ఆ సందర్భాలు ఆయన యొక్క జీవితంలో జరిగాయి. ఏంటి ఆ సందర్భాలు అని అంటే, తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత మనం ఈ కీర్తనలు మనం చదువుకున్నట్లయితే ఇందులో ఏమని రాయబడి ఉంటుంది అని అంటే, శత్రువులందరూ చాలా చక్కగా ఉన్నారు, నా అందరూ చాలా ఘనంగా ఉన్నారు, అయితే నేను చాలా దుఃఖంలో ఉన్నాను, నేను చాలా శ్రమలో ఉన్నాను, నేను చాలా కృంగిపోతూ ఉన్నాను అని చెప్తూ ఆ శత్రువులు ఏ విధంగా అయితే ఉన్నారో, తాను ఏ విధంగా అయితే కృంగిపోతున్నాడో ఈ ఆసాపు కీర్తన రాస్తున్నాడు. ఆ అలా రాస్తూ రాస్తూ అతడు ఏమంటాడు అనంటే, నాకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, నా శత్రువుల యొక్క చెయ్యి నా మీద ఎంత హెచ్చైనా అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఈ రోజున మనం నేర్చుకోబోయే పాఠం పేరేంటంటే, వాక్యం పేరేంటంటే, నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్దామండి. దేవునిలో ఎల్లప్పుడూ, దేవునిలో ఎల్లప్పుడూ. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నే అయినను ఏమి జరిగిననో నేను ఎల్లప్పుడూ నీ యొద్ద నున్నాను. ఎల్లప్పుడూ దేవునిలో మనం ఎల్లప్పుడూ ఉండాలని ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది. ప్రతి పరిస్థితులలో మనం దేవు ఎల్లప్పుడూ దేవుని యొద్ద మనం నివసించాలని ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది. ప్రియులారా, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అంటే దానికి వ్యతిరేకమైన పదం ఏంటండి? అప్పుడప్పుడు, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, లేదంటే కొన్ని సందర్భాలలో. ఎల్లప్పుడూ అనంటే ప్రతిరోజు, ఎల్లప్పుడూ అనంటే ప్రతి సమయం, ఎల్లప్పుడూ అనంటే ప్రతి సందర్భం, ఎల్లప్పుడూ అంటే ప్రతి పరిస్థితులలో, ఎల్లప్పుడూ అనంటే ఆ ప్రతి స్థితులలో మనం దేవునిలో ఉండటం అని అర్థం. ఎల్లప్పుడూ ప్రియులరా, ఎల్లప్పుడూ మనం చేయాల్సినవి దేవుని వాక్యంలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎల్లప్పుడూ మనం ఏమేం చేయాలో చూద్దాం. చూడండి, ఒక నాలుగు సంగతులు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా మనం ఎల్లప్పుడూ ఏం చేయాలి అని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవయవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయవ వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ప్రియులరా, ఇక్కడ పౌలు ఎఫెసీయులకు పత్రిక రాస్తూ ఆ పై మాటలలో ఏమంటాడు అని అంటే పదో వచనం పదిహేను వచనం, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. మీరు సమయాన్ని పోనివ్వకుండా ప్రతి సమయాన్ని సద్వినియోగం చేసుకొనండి అని చెప్తూ సమయమును గురించి మాట్లాడుతూ పౌలు ఏమంటాడు ఏమంటున్నాడు అని అంటే, మీరు ఎల్లప్పుడూ సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ ఏం చెల్లించమంటున్నాడండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంటే మనం ఎల్లప్పుడూ మన అనుదిన జీవితంలో మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే దేవునిని స్తుతించడం, దేవునిని ఘనపరచడం, దేవునిని మహిమపరచడం. ఎల్లప్పుడూ మనం దేవునిని స్తుతించాలి. ఇంకా చక్క చక్కగా చెప్పాలి అని అంటే ప్రతి పరిస్థితులలో మనం దేవుని స్తుతించాలి. సంతోషం వచ్చినా దేవుని స్తుతించాలి, దుఃఖం వచ్చినా దేవుని స్తుతించాలి, ప్రియులరా ఆనందం వచ్చినా దేవుని స్తుతించాలి, శ్రమ వచ్చినా దేవుని స్తుతించాలి, ప్రియులరా ఆ ధనం ఉన్నప్పుడు దేవుని స్తుతించాలి, ధనము లేనప్పుడు దేవుని స్తుతించాలి, సమృద్ధి ఉన్నప్పుడు దేవుని స్తుతించాలి, కరువు వచ్చినప్పుడు దేవుని స్తుతించాలి, అన్ని పొందుకున్నప్పుడు దేవుని స్తుతించాలి, అన్ని పోగొట్టుకున్నప్పుడు దేవుని స్తుతించాలి. మనం ఏ పరిస్థితుల్లో అయినా, అది సంతోషమైన దుఃఖమైన, మనము ఎల్లప్పుడూ పౌలు ఏం చెప్తున్నాడు అంటే ఎల్లప్పుడూ సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, చెల్లించుడి. ఎల్లప్పుడూ స్తుతించే వ్యక్తి మనకు ఒక ఆయన మనకు కనబడతాడు. ఆయన పేరు యోబు. యోబు యోబుకి పది మంది పిల్లలు ఉంటారు, ఆస్తిపాస్తులు ఉంటాయి. తర్వాత యోబుకి మంచి ఆరోగ్యం ఉంటుంది, యోబుకి అంతా చాలా బాగుంటుంది. అయితే యోబు బిడ్డలని, ఆస్తిపాస్తులను, ఆ తర్వాత యోబు తన యొక్క ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకొని తన శరీరాన్ని బలహీనపరుచుకున్న బలహీనపడిన పరిస్థితులలో ఆ యోబు చక్కని మాట అంటాడు, మనకందరికీ తెలుసు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు ఏం కలుగును గాక అన్నాడండి? స్తుతి కలుగును. అంటే అర్థం ఏంటంటే యోబు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ యోబు చేయ యోబు తాను ఒకటి చేయాలని తీర్మానం చేసుకున్నాడు. అదేంటంటే ఎల్లప్పుడూ నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి చెల్లించాలి. కాబట్టి ప్రియులారా, మన దేవుని వాక్యం మనకేం తెలియజేస్తుంది అని అంటే ఎల్లప్పుడూ మనము దేవునిని స్తుతించే అనుభవంలో మనం ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉందండి. రెండవదిగా మనం ఎల్లప్పుడూ చేయాల్సినటువంటి పని ఒకటి ఉంది, అది చూద్దాం చూడండి. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుదాం. రెండవ వచనాన్ని, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు, చూడండి, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ మనకు కొర్నేలి అనే ఒక భక్తుడు మనకు కనబడతాడండి. అతడు ఒక అన్యుడిగా మనం ఇక్కడ మనం చూస్తాం. అయితే ఈ కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి వాడి వాడై ఉండే ప్రజలకు బహుధర్మం చేసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు. తన దగ్గర ఉన్నటువంటి సైనికులు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఇతని దగ్గరికి సడన్ గా ఒకసారి దేవుని దూత ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమై ఏమంటుంది అని అంటే, కొర్నేలి, నీ ప్రార్థన దేవునికి దేవునికి వినబడినది, నీ ప్రార్థన వినబడినది అని చెప్తుంది. ఆ మాట మనం ఎక్కడ చూస్తామంటే అపొస్తలుల కార్యం పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనకు ఆ మాట మనకు కనబడుతుంది. కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకాలం దేవుని సముఖమందు జ్ఞాపకార్థంగా ఉంచబడి ఉన్నవి అనే మాట. నీ ప్రార్థన వినబడెను. ఏం వినబడిందంట అండి? ప్రార్థన. అంటే కొర్నేలి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అది పరలోకంలో వినబడింది, ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో వినబడింది, దేవునికి వినబడింది. మీకు ఒక విషయం తెలుసా? మనం చేసే ప్రతి ప్రార్థన వినబడుద్దని మనం అనుకోకూడదు. ఎందుకు అనంటే కొన్ని ప్రార్థనలకు ఆయన ఏం చేస్తాడు అనంటే, కొన్ని స్వార్థపూరితమైన ప్రార్థనలకి, కొన్ని ఆ స్వార్థంగా ఆలోచించేటువంటి ప్రార్థనలకి దేవుడు ఏం చేస్తాడు అనంటే చెవులు మూసుకొని ఉంటాడు ఆయన. నేను మీ ప్రార్థన వినను, చెవులు మూసుకొని ఉన్నాను అని అంటాడు. అయితే నిజంగా మనం దేవునికి మొరపెట్టినప్పుడు, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనలు మనం చేసినప్పుడు, యథార్థంగా మనం ప్రార్థన చేసినప్పుడు, అది అట్లాంటి ప్రార్థన ఏ ప్రార్థన అయినా సరే దేవుని సన్నిధికి అది వినబడుతుంది. జకర్యాతో కూడా దేవదూత ఒకసారి ప్రత్యక్షమయ్యి దేవుని మందిరంలో ధూపం వేస్తున్నప్పుడు జకరియా భయపడకము, నీ ప్రార్థన వినబడెను అనే మాట జకరియాతో తెలియజేస్తాడు దేవుడు. అంటే మన ప్రార్థన వినబడాలి. కొంతమంది అడుగుతారు, ప్రార్థన ఎప్పుడు దాకా చేయాలి అని అడుగుతారు. దానికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, మన ప్రార్థన దేవుని సన్నిధికి వినబడే వరకు చేయాలి. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి కొర్నేలి ప్రార్థన చేశాడు. ఎప్పుడు దాకా ప్రార్థన చేశాడు అని అంటే, దేవుని దూత వచ్చి కొర్నేలికి చెప్పే వరకు, కొర్నేలి నీ ప్రార్థన వినబడింది అని చెప్పే వరకు ప్రార్థన చేస్తానే ఉన్నాడు. అంటే మనం ప్రార్థన ఎప్పటి వరకు చేయాలి అని అంటే దేవుని సన్నిధికి వినపడే వరకు ప్రార్థన చేయాలి. మరి ఎప్పుడు దాకా ప్రార్థన చేశాడు అని అంటే చూద్దాం చూడండి, అపొస్తలుల కార్యం పదో అధ్యాయము రెండవ వచనంలో, అతడు ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. అంటే కొర్నేలి ప్రార్థన చేసేవాడంట. ఎప్పటి వరకు చేశాడు అని అంటే వినబడే వరకు చేశాడు. అది ఏ అనుభవంతో చేశాడు అని అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేశాడు. అంటే ప్రార్థన చేస్తున్నావు, నేను కాదనట్లేదు, మరి నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నావా? ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నావా? ఎల్లప్పుడూ అనే మాటకి వ్యతిరేకమైన పదం ఏంటంటే అప్పుడప్పుడు. అప్పుడప్పుడు ప్రార్థన చేస్తున్నామా? ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నామా? దానియేలు అనే భక్తుడు బైబిల్లో అనుదినము ముమ్మారును మోకాల్లోని అతడు దేవుని ప్రార్థన చేసేవాడని బైబిల్లో తెలియజేస్తాడు. అతడు దానియేలు అనే ఆయన ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. దావీదు అనే ఆయన దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతించేవాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. యోబు అనే ఆయన ప్రతి అరుణోదయం లేచి దేవునికి బలులు అర్పించేవాడు. అంటే యోబు ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆ స్తుతించేవాడిగా మనం చూస్తాం. ప్రియులారా, యేసు ప్రభువారు ఒలీవల కొండలకు వెళ్ళి ప్రతి రాత్రి అక్కడ గడిపేవాడు. అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడిగా మనం అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నామా? కొంతమంది అండి ఎల్లప్పుడూ గొడవలు పెట్టుకుంటారు. కొంతమంది కొంతమందికి ఎల్లప్పుడూ బీపీఏ, ఎప్పుడు బీపీతోనే ఉంటది. కొంతమందికి ఎప్పుడు ఎల్లప్పుడూ ఏడు ఇలాగా మనం అంటా ఉంటాం, ముచ్చు మొహం వేసుకుని కూర్చున్నారని, ఎల్లప్పుడూ ముచ్చు మొహం వేసుకుని కూర్చుంటారు. కొంతమంది ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఏడుస్తూనే ఉంటారు. ప్రియులరా, ఇంకొంతమంది ఎల్లప్పుడూ టీవీ ముందు సీరియల్ చూస్తూనే ఉంటారు. కొంతమందికి ఎల్లప్పుడూ బీపీ ఉంటది, కొంతమందికి ఎల్లప్పుడూ ఏముంటది, బీపీకి అక్కో చెల్లో ఉంది, ఏముంటది, షుగర్ ఉంటుంది. ఎప్పుడు టెస్ట్ చేసినా కానీ షుగర్ ఉంటుంది. కొంతమందికి ఎల్లప్పుడూ ఇవి ఉంటానే ఉంటాయి. అయితే ఎల్లప్పుడూ మనకేముండాలి అని అంటే ప్రార్థన ఉండాలి. ఎల్లప్పుడూ అతడు కొర్నేలి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడిగా మనం అక్కడ మనం చూస్తూ ఉంటామండి. ప్రియులారా, పౌలు కూడా ఎల్లప్పుడూ నేను విజ్ఞాపన చేస్తున్నానని పత్రికల్లో రాస్తా ఉంటాడు. కొర్నేలి నీ ప్రార్థన వినబడినది అంటే అర్థం ఏంటంటే, కొర్నేలి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. ఎప్పటి వరకు ప్రార్థన చేసేవాడు అని అంటే ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి వినపడే వరకు ఆ ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. కాబట్టి ఎల్లప్పుడూ మనం ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేయాలని దేవుని వాక్యం మనకు ఆ తెలియజేస్తుంది. కొంతమంది అంట ఎల్లప్పుడూ ఒక పని చేస్తా ఉన్నారంట. చూద్దాం చూడండి, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలు ఒకడు ఇట్లా నేను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్టమృగములను, సోమరులకు తిండిబోతులనై ఉన్నారు. చూడండి, ఇక్కడ క్రేతీయులు అనే వాళ్ళు ఉన్నారంట. వాళ్ళ గురించి పౌలు తీతుకు పత్రిక రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, ఈ ఈ క్రేతీయులు అనేవారంట ఎల్లప్పుడూ అబద్ధికులే. కొంతమంది ఎప్పుడు అబద్ధాలు చెప్తా ఉంటారు, కొంతమంది ఎల్లప్పుడూ దుష్ట మృగాలను ప్రవర్తిస్తూ ఉంటారు, కొంతమంది ఎల్లప్పుడూ ఆ తాము పాపంలో జీవిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఏ విధంగా ఉన్నారని పౌలు చెప్తున్నాడు అంటే, వారు సోమరులకు తిండిబోతులనై ఉన్నారు. ఎల్లప్పుడూ ఏమై ఉన్నారంట? తిండిబోతులనై ఉన్నారు. నాకు తెలిసిన ఒక కుర్రాడు ఉన్నాడు. ఆ ఈరోజు ఏం కూర, మనం సహజంగా మనం అడుగుతాం కదండి, ఈరోజు ఏం కూర అని అడిగితే పప్పు, వంకాయ కూర, బెండకాయ కూర అని అడుగుతూ ఉంటాం. వాడిని ఈరోజు ఏం కూర అని అడిగితే చికెన్ అన్నా అని అంటాడు. ఈరోజు మరుసటి రోజు ఏం కూర అని అడిగితే మటన్ అన్నా అని అంటాడు. తర్వాత ఇంకో ఇంకో మరుసటి రోజు ఏం కూర అని అడిగితే చేపలు అని అంటాడు. లేదంటే తర్వాత మళ్ళీ రొయ్యలు అని అంటాడు. ఏ రోజు పప్పు చారని కానీ, ఏ రోజు బెండకాయ కూర అని కానీ చెప్పనే చెప్పడు. ఎల్లప్పుడూ వాడు ఏం ఏం పోతూ? తిండిపోతూ. ఎప్పుడు పెట్టకూడదు, తిండిపోతున్నాడు. అందుని బట్టి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, తాగుబోతులను తిండిబోతులను ఏమవుతారు? దరిద్రులగుదురు. కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు పాటలు నేర్పించరు, వాక్యం నేర్పించరు, చర్చికి వెళ్దామన్న సంగతిని నేర్పించరు. కానీ దాన్ని ఎలా తినాలో నేర్పిస్తా ఉంటారు. అరే ముడిసిని ఇలా తినాలరా, దీని కూరని ఇలా కొయ్యాలరా, రొయ్యలు ఇలా తీయాలరా. కొంతమంది అలా నేర్పిస్తారు.
మాంసం హెచ్చుగా తినువారితో ఏం చేయకూడదు అన్నాడు? సహవాసము చేయకూడదు అని అన్నాడు. మాంసం హెచ్చుగా తినకూడదు అని అన్నాడు. తినొచ్చు, తప్పు లేదు, కానీ ఎల్లప్పుడూ దాన్ని తినకూడదు. ఎల్లప్పుడూ వ్యతిరేకమైన పదం ఏంటండి? అప్పుడప్పుడు తినొచ్చు. అయితే ఈ క్రేతీయులనంట ఎల్లప్పుడూ వాళ్ళు సోమరులకు తిండిపోతులనై ఉన్నారు. ఎల్లప్పుడూ తింటమే, ఎప్పుడు తింటమే, ఎప్పుడు తిండి మీదే, ఎప్పుడు తిండి మీద ధ్యాసే. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకి ఫోన్ చేసి డాడీ బజ్జీలు డాడీ, ఐదే డాడీ, ఇదే డాడీ, ఎప్పుడు అవి తెమ్మని చెప్పడమే. అంటే తినడం తప్పని చెప్పట్లేదు, ఎల్లప్పుడూ దానిని తిండి మీద ధ్యాస అనేది ఉండకూడదు, ఉండకూడదు. కాబట్టి ప్రియులారా, అందును బట్టే దేవుని వాక్యం తెలియజేస్తుంది, వాళ్ళు ఎల్లప్పుడూ తిండిపోతులనై ఉన్నారని ఆ పౌలు చెప్తా ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలి అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన నేర్పించు, ఎల్లప్పుడూ స్తుతి నేర్పించు, ఎల్లప్పుడూ పాటలు పాడడం నేర్పించు బిడ్డలకి, ఎల్లప్పుడూ దేవునిలో సంతోషంగా ఆనందం ఉండడం అనేది మనం నేర్పించాలి. అందును బట్టి ఆనందించుడి, నేను మరలా చెప్పుదును ఆనందించుడని, ఎల్లప్పుడూ ఆనందించుడని పౌలు చెప్తున్నాడు. ఆఖరి మాట చెప్పిన ముగింపులోకి వస్తాం చూడండి. మనం ఎల్లప్పుడూ ఏం చేయాలి అంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇరవై తొమ్మిదవ వచనంలో, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. కొంతమంది అడుగుతా, కొంతమంది వాట్సాప్లో స్టేటస్లు పెడతా ఉంటారు. ఏంటి, నేను ఒక్కదానినే, నేను ఒంటరి వాడిని, నాకు ఎవరూ లేరు, నాకు భర్త లేదు, భార్య లేదు, నాకు పిల్లలు లేరు, అందరూ మిగిలిన అనాథను అన్నట్టుగా ఆ పెడతా ఉంటారు. ప్రియులరా, అయితే అలాగ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇక మీద అలా స్టేటస్లు పెట్టాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు అన్నాడు, నేను ఒంటరిగా లేను అని అన్నాడు. ఎందుకు ఆయన ఒంటరిగా లేడు అని అంటే, ఇక్కడ చూస్తే నేను ఎల్లప్పుడూ తండ్రికి ఇష్టమైన కార్యమును చేయుదును అని అన్నాడు. ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేస్తాను అని అన్నాడు. అంటే మనం ఎల్లప్పుడూ ఏం చేయాలి అని అంటే దేవునికి ఇష్టమైన కార్యాలు మనము చేయాలి. దేవునికి ఇష్టమైన పనులను మనము చేయాలి. దేవునికి దుఃఖకరమైనవి, దేవుణ్ణి దుఃఖపరిచేవి, దేవునిని ఆ దేవునికి అసహ్యం పుట్టించేవి మనము చేయకూడదు. మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలి. ఈ విషయంలో దావీదు మనకు కనబడతాడు. అందును బట్టి దేవుడు దావీదుకి ఒక సాక్ష్యం ఇస్తాడు. ఏమనంటే, దావీదు నే నాకు ఇష్టానుసారమైన మనుష్యుడు అని అంటాడు. ఎల్లప్పుడూ దావీదు దేవునికి ఇష్టమైన రీతిగా జీవించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మనం ఒంటరిగా ఉండకుండా దేవుడు మనకు తోడుగా ఉండాలి అని అంటే, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలి అని అంటే, మనం ఎల్లప్పుడూ కూడా తండ్రికి ఇష్టమైన కార్యాలు మనము చేయాలని యేసు ప్రభువారు మనకు మాదిరి ఉంచి వెళ్ళిపోయాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన రీతిగా మనము జీవించాలని దేవుని నామమున మనకు వాక్యం తెలియజేస్తోంది. కాబట్టి అందును బట్టే ఆ కీర్తనకారుడు ఈ మాట అంటున్నాడు. ఆ మాట మనం చదివి మనం ముగించేసుకుందాం చూడండి. కీర్తన గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయం, డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇరవై మూడులో, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకుని ఉన్నావు. దేవుడు మన చేయి పట్టుకోవాలి అని అంటే, దేవుడు మనకు తోడుగా ఉండాలి అని అంటే, ఆసాపు మనకు ఏమని తెలియజేస్తున్నాడు అని అంటే, ప్రభువా ఏం జరిగినా ఏ పరిస్థితి అయినా సరే అయినను కానీ నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవుని యొద్ద ఉందాం. ఆరోగ్యమైన, అనారోగ్యమైన, సంతోషమైన, దుఃఖమైన పరిస్థితులు ఏమైనా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం, దేవుని వాక్యం మనకు నేర్పించే పాఠం ఏంటంటే, మనము ఎల్లప్పుడూ మనం దేవుని యొద్ద ఉండాలి, ఎల్లప్పుడూ మనం దేవుని సన్నిధిలో ఉండాలి, ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎల్లప్పుడూ మనము ఆనందించాలి, ఎల్లప్పుడూ మనము దేవునికి ఇష్టమైన కార్యములు చేయాలి. కాబట్టి అప్పుడప్పుడు కాక ఎల్లప్పుడూ మనం దేవుని యొద్దే ఉంటాం. దేవుడు మన చేయి పట్టుకుంటాడు, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు ఈ మాటలు మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్. ఆమేన్.